హాయ్ అండి. ఎప్పుడు మన సైడ్ పండగలైనా కొంచెం నార్త్ సైడ్ పండుగలు కూడా ఎలా చేసుకుంటారో మీకు చూపించాలనుకుంటున్నా. నేను చూపించబోయే పండగ karwa chauth అనమాట. మధ్యలో పానకంలో పుడకలా నేనెందుకు వచ్చాను అనుకుంటున్నారా? మీకు వీడియో తీసి చూపించడానికంటే బాబు. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజలోకి అయితే వెళ్ళిపోదామా? మార్నింగే లేచి, అంటే సూర్యోదయం కాకముందే లేచి నీట్గా రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. పూజ అయితే మార్నింగే కంప్లీట్ చేసుకుంటారు నార్మల్గా. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ చంద్రుడిని చూసేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు ఆ రోజు. అసలు ఈ పూజ ఎందుకు చేస్తారనేది మీకు ఇంకా చెప్పలేదు కదా, వాళ్ళ హస్బెండ్స్ కోసం చేస్తారనమాట. వాళ్ళ హస్బెండ్స్ వందేళ్ళు బ్రతకాలని చెప్పి, వాళ్ళ జీవితకాలం సంతోషంగా ఉండాలని చెప్పి ఈ పూజ అయితే చేసుకుంటారు. ఈ రోజు అయితే పార్వతీదేవిని, వినాయకుడిని, కార్తికేయ స్వామిని కొలుస్తారనమాట. పెళ్ళైన వాళ్ళంతా ఒక దగ్గర చేరి కథ మొత్తం చదువుకుంటారు.
అనమాట.
ఇంకా నైట్ అయితే అయిపోవచ్చింది. వచ్చి చంద్రుడు కూడా వచ్చేసాడనమాట. ఈ చంద్రుడి కోసం వాళ్ళు కాచే కాపులు, అంటే ఎదురు చూసే చూపులు ఉంటాయండి, భలే కామెడీగా ఉంటాయన్నమాట. సో మేమైతే అందరినీ చంద్రుడు వచ్చేసాడు బయటికి రండి అని చెప్పగానే అందరూ ఒకరి తర్వాత ఒకరైతే వచ్చి పూజ అయితే చేస్తున్నారనమాట. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ చంద్రుడికి అయితే పూజ చేస్తున్నారు. కనిపిస్తుంది కదా, డాట్ లాగా కనిపిస్తుంది కదా, అదే చంద్రుడు అనమాట ఎర్రగా. తర్వాత హస్బెండ్స్ కూడా పూజ చేసి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. తర్వాత వాళ్ళ హస్బెండ్ ఆవిడకి అంటే ఇప్పుడు వరకు ఉపవాసంగా ఉంటారు కదా, మంచి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు కదా, మంచినీళ్ళు తాగిపించి స్వీట్ తినిపించి వాళ్ళ ఉపవాస దీక్షను అయితే విరమిస్తారనమాట. సో అలాగే ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ చాలామంది చేశారు. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా అనిపించింది. మనమైతే మార్నింగ్ పూజలు అన్నీ బాగా చేస్తాం, మనం కూడా మొత్తం పూజలన్నీ చాలా బాగా చేసుకుంటాము. వీళ్ళకన్నా నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా చేసుకుంటాము. మార్నింగ్ నుంచి పూజ అయ్యేంత వరకు మనం కూడా ఏం తినకుండా ఉండి పూజ అయిన తర్వాత మనం ఎన్ని వంటకాలు అయితే చేసామో అన్ని వంటకాలని రుచి చూస్తాం అనమాట. కానీ వీళ్ళు అలా కాదు, ఫాస్టింగ్ అంటే ఏదైనా పూజ చేసుకున్నారంటే ఆ రోజు వాళ్ళు ఫాస్టింగ్ ఉండి తీరుతారనమాట. సో అదే మనకి వాళ్ళకి ఉన్న డిఫరెన్స్ అంతే. మనము ఉన్నంతసేపు చాలా నిష్టగా ఉండి పూజలు చేసుకొని తర్వాత ప్రసాదాలన్నిటినీ ఆరగిస్తాము. వీళ్ళు ఫాస్టింగ్ ఉంటారు, అంతే డిఫరెన్స్. చూస్తున్నారు, నీళ్లు తాగించి స్వీట్ తినిపించి ఆమె ఉపవాస దీక్షను అయితే ఇంకా కంప్లీట్ చేయించారనమాట. ఆమె అతనికి కాళ్ళకి నమస్కరించింది. చూస్తున్నారు కదా, వీళ్ళైతే రాజస్థాన్ వాళ్ళు, ఇక్కడ మా బ్లాక్లో ఉంటున్నారు. చాలా బాగా అనిపించింది. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫొటోస్ కూడా ఫోజులు ఇచ్చేసారు. ఇది ఇంకొక ఫ్యామిలీ అనమాట. ఇలా మా బ్లాక్లో ఉన్న వాళ్ళంతా చేశారనమాట. చాలా బాగా అనిపించింది. మా బ్లాక్లో ఏమంటారు యూట్యూబ్ వ్లాగర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా యూట్యూబ్కి కూడా తీస్తూ ఇంకా చాలా బాగా చేశారు. సో మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటారు కదా, ఇలాగ చంద్రుణ్ణి జల్లిల్లో నుంచి, అంటే జల్లిల్లో దీపం పెట్టి జల్లిల్లో నుంచి చంద్రుణ్ణి చూసి తర్వాత అదే జల్లిల్లోని హస్బెండ్ ఫేస్ని కూడా చూస్తారనమాట. ఇది మొత్తం నార్త్ సైడ్ మొత్తం చేసుకుంటారు, అందరూ చేసుకుంటారు. దీనికి ఈ పండక్కి అసలు పీరియడ్స్లో ఉన్నారా వీళ్ళు, ప్రెగ్నెన్సీయా? మన సైడ్ అయితే పీరియడ్స్లో ఉన్న ప్రెగ్నెన్సీలో ఉన్న ఏ పండగ చేసుకోరు, కానీ వీళ్ళు అలా కాదు, ప్రతి పండగ చేసుకుంటారు. అండ్ ఇంకా ఇంకొక ఫ్యామిలీ అనమాట.
The worst thing ఏంటంటే ఆర్మీ లైఫ్లో టైంకి ఏదైనా పండగ చేసుకుందాం అనుకున్నప్పుడు, ఏదైనా టైంకి వెళ్ళాలనుకున్నప్పుడు హస్బెండ్స్ అనేది అస్తమానం మన అందుబాటులో ఉండరనమాట. సో ఇది ఇంకొక ఫ్యామిలీ స్టోరీ అనమాట. చూస్తున్నారు కదా, ఆమె వాళ్ళ హస్బెండ్ జమ్మూలో ఉన్నారు, ఈమె ఇక్కడ పూజ చేస్తుంది ఫోన్లో చూస్తూ. చాలా ఇదిగా అనిపించింది. ఈ టైంలో కూడా కొంచెం వదిలితే బాగుండు, లీవ్ తీసుకుంటే బాగుండు అనిపించింది అనమాట. సో ఒక్కరిది ఒక్కొక్క రీజను, ఒక్కొక్క లైఫ్ స్టైలు. సో ఇలా అయితే మా ఇక్కడ ఉన్న మా బ్లాక్లో karwa chauth అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ మా బ్లాక్లో ఉన్న వాళ్ళందరూ అనమాట. చాలా బాగా అనిపించింది, భలే చేసుకున్నారు ఇక్కడ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా చూస్తూ ఉండే బదులు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతకీ ఈ పండుగ ఎందుకు చేసుకుంటారో చెప్పలేదు కదా. అప్పట్లో అంటే రాజుల కాలంలో హస్బెండ్స్ అందరూ యుద్ధానికి వెళ్ళేవారు కదా, వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని ఈ karwa chauth అనేది చేసుకునేవారు అనమాట. సో ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. ఇక్కడ ఇంకా పార్టీ అయితే చేసుకున్నాం, చాలా బాగా అయింది, మీరే చూసేయండి. సో వీళ్ళు నార్త్ సైడ్ వాళ్ళైతే డ్యాన్సులు ఎరగదీసేస్తారనమాట. మనలా మనలా కాదు, వీళ్ళు మాత్రం డ్యాన్స్ మాత్రం సూపర్గా చేస్తారు. ప్రతి అకేషన్లో డ్యాన్స్ మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. నేను కూడా మధ్యలో వెళ్ళి జాయిన్ అయిపోయాను అనమాట. మా హస్బెండ్ నాకు పర్మిషన్ ఇచ్చేసారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా చూస్తూ ఉండే బదులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవడి స్టైల్లో వాడు ఎరగదీసేస్తున్నాడు అబ్బా డ్యాన్స్. మీరేమంటారు కామెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you అండి.